ఇక బిఆర్ఎస్ నాయకులు నీచ సంస్కృతికి దిగజారుతున్నారని వెల్దుర్తి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ రెడ్డి విమర్శించారు. మొదట కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు మాధవరెడ్డి నరసింహారెడ్డికి మద్దతు తెలిపిన సర్పంచ్లను తీసుకువెళ్లి మరో కూటమి ఏర్పాటు చేసి తామే సర్పంచ్ల ఫోరం అధ్యక్షులుగా ప్రకటించుకుంటున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిని తమ పార్టీ వారిగా చెప్పుకోవడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఎలకపల్లి సర్పంచ్ పావని కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ వారి భర్తకు తెలియకుండా సంతకాలు తీసుకుని సర్పంచ్ల ఫోరం పేరుతో మరో కూటమి ఏర్పాటు చేశారని మండిపడ్డారు. ఎన్ని కుట్రలు పన్నినా కాంగ్రెస్ పార్టీ ద్వారానే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని, ఎలకపల్లి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తామని ఎలకపల్లి సర్పంచ్ పావని తమతో ఉన్నట్లు తెలిపారు.
మరి మధ్యాహ్నం వెల్దుర్తి మండలంలో సర్పంచ్ ఫోరం ఎన్నిక నిర్వహించడం గాను మరి సర్పంచ్లను ఆహ్వానించడం జరిగింది. ఉన్న 23 మంది గ్రామ సర్పంచుల్లో మెజార్టీ సర్పంచులు కాంగ్రెస్ పార్టీ తరఫున మాధవరెడ్డి గారి నరసింహారెడ్డి గారిని అధ్యక్షునిగా ఎన్నుకోవడం జరిగింది. జరిగినప్పుడు మరి ఎలకపల్లి గ్రామానికి చెందినటువంటి పావని శివలింగం గారు కూడా మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మాధవరెడ్డి గారి నరసింహారెడ్డి గారికి మద్దతు ప్రకటించడం జరిగింది. మద్దతు ప్రకటించిన తర్వాత అందులో అక్కడ కాంగ్రెస్ పార్టీకి చేరినటువంటి 4వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి నెల్లూరు గ్రామానికి నుంచి ఎన్నుకోబడినటువంటి రంగారెడ్డి గారు కూడా అక్కడికి రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీతో మద్దతు గెలిచి అక్కడ కూడా నాకు ప్రెసిడెంట్ కావాలని అడగడం జరిగింది. సరే, అక్కడ ఉన్నటువంటి చర్చలు, అన్ని సమీకరణలు, అందరి చర్చ తర్వాత ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి ప్లేట్ ఫిరాయించి మళ్ళీ ఇక్కడికి వచ్చి టీఆర్ఎస్లో కలిసి, అంటే రోజుకొక ఆట, 4వ తారీఖు నాడు కాంగ్రెస్ పార్టీలో చేరడం, తర్వాత మళ్ళీ పోయి నినాక మొన్న సునీతారెడ్డి ఆధ్వర్యంలో శాల్వా కప్పించుకొని టీఆర్ఎస్ అనడం, మళ్ళీ ఈరోజు మళ్ళీ నేను కాంగ్రెస్ పార్టీలో ఫోరం ప్రెసిడెంట్ కావాలని అడగడం, మళ్ళీ ఇక్కడ ఫోరం ప్రెసిడెంట్ కాకపోవడంతో మళ్ళీ పోయి టీఆర్ఎస్ మద్దతు ఇచ్చి వైస్ ప్రెసిడెంట్. అంటే కేవలం తన రాజకీయ కుయుక్తులు ఏదో తన ఒక్కడే వెల్దుర్తి మండలంలో మరి గొప్ప అనుకుంటున్నాడో, తన అధిక తెలివి అనుకుంటున్నాడో కానీ ఇటువంటి కుయుక్తులు తోటి కొంతమంది సర్పంచులను వాళ్ళకు తెలియకుండా మరి మాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి వాళ్ళకు తెలియకుండా తీసుకుపోయి, వాళ్ళ భర్త కూడా లేదు, ఆమె హాస్పిటల్ నుంచి ఉన్నది, ఆమె హాస్పిటల్ అటువంటి పరిస్థితులలో తీసుకొచ్చి మాకు మద్దతు ఇచ్చినని ఆమెను తీసుకొచ్చి సంతకం పెట్టించుకొని మాకు మద్దతు ఇచ్చిన మళ్ళీ ప్రకటించడం, సాయంత్రం వాళ్ళు వేరే వ్యక్తిని మండల ఫోరం ప్రెసిడెంట్గా ప్రకటించడం, వాళ్ళ ఒక అతి ఏమంటారు వాళ్ళను నీచ సంస్కృతి దిగజారిన టీఆర్ఎస్ పరిస్థితి ప్రజలు గమనించాలి. పూర్తిగా టీఆర్ఎస్ పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా నిజాయితీగా పరిపాలించలేని దద్దమ్మలు ఈ మండలంలో కానీ రాష్ట్రంలో కానీ బయలుదేరిర్రు. రాబోయే కాలంలో ప్రజలు ఇంకా ఇంకా బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా ఎల్కపల్లి గ్రామం నూతనంగా.